Hi friends, welcome to SK Time News. Friends, ఈ వీడియోలో AP ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. జగనన్న కాలనీలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు. దాని మౌలిక వసతులకు సంబంధించి ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నారు, ఏమేమి మౌలిక సదుపాయాలు కల్పిస్తారనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఎస్కే టైమ్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని బటన్ పెట్టుకుంటే నేను నెక్స్ట్ టైం చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ జగనన్న కాలనీలో 1215 కోట్లతో మౌలిక వసతులు అయితే కల్పించబోతున్నారు. అది కూడా జనాభా ఆధారంగా మౌలిక వసతులు కల్పించేలాగా ప్రణాళిక అయితే సిద్ధం చేస్తున్నారు. 639 వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు, అలాగే 771 రైతు భరోసా కేంద్రాలు, 980 గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే 3061 షాపింగ్ కాంప్లెక్స్లు, ఇవన్నీ కూడా ఈ వసతుల్లో అయితే కల్పించబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ జగనన్న కాలనీని అత్యంత సుందరంగా తీర్చిదిద్దేలాగా వైఎస్ జగన్ సర్కార్ అయితే అడుగులు ముందుకు వేస్తుంది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా అర్హులైన పేదలందరికీ సంతృప్త స్థాయిలో 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వడంతో పాటు వైఎస్ఆర్ జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణాలకైతే శ్రీకారం చుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయా కాలనీల్లో ఇల్లు నిర్మించి చేతులు దులుపుకోకుండా ఆ కాలనీలు జనాభా ఆధారంగా ఎంతమంది అయితే ఉంటారో వారి ఆధారంగా సకల సామాజిక మౌలిక వసతులు అయితే కల్పించాలని నిర్ణయించింది. ఇందుకోసం 1215 కోట్ల వ్యయంతో, అంటే 1215 కోట్ల వ్యయంతో ప్రణాళిక అయితే రూపొందించడం జరిగింది. పేదల కోసం నిర్మిస్తున్న ఈ కాలనీల్లో అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్ళు, కాలేజీలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్, గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే రైతు భరోసా కేంద్రాలు, షాపింగ్ మాల్స్ వంటి మౌలిక సదుపాయాలను కల్పించాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. అన్ని సౌకర్యాలతో నివాసయోగ్యంలో ఉండేలాగా ఈ కాలనీలను అయితే తీర్చిదిద్దాలని, ఈ కాలనీలను శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోవాలని సీఎం గట్టి పట్టుదలతో అయితే ఉన్నారు. అంటే కాలనీలో కేవలం జగనన్న కాలనీలాగా ఇంటి స్థలాలు ఇచ్చి వదిలేయడం కాకుండా పూర్తి స్థాయి ఫెసిలిటీస్తో మౌలిక వసతులు అన్నీ కల్పించి ఒక అందమైన కాలనీల కింద అయితే తయారు చేయాలని అనుకుంటున్నారు. కేవలం మౌలిక వసతుల కోసం, అంటే వాటిలో ఉండే మినిమం రిక్వైర్మెంట్స్ అవసరాల కోసమే 1215 కోట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు మ్యాప్ కూడా నిర్మించడం జరిగింది. ఇందులో భాగంగా కొత్తగా 980 గ్రామ వార్డు సచివాలయాలు, ఇంకా ఈ విలేజ్ క్లినిక్స్ అవి కూడా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు నిర్మిస్తారు, ఆ తర్వాత మనం ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలి అని అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, దానికి కూడా ఇక్కడ అయితే చెప్పడం జరిగింది. ఇళ్ల నిర్మాణంతో సమాంతరంగా సామాజిక వసతులు, అంటే మధ్యతరగతి ప్రజలకు ఫ్లాట్లలో ఏ విధమైన సామాజిక వసతులు కల్పిస్తారో అందుకు ధీటుగా వైఎస్ఆర్ జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు ఉండాలని ముఖ్యమంత్రి జగన్ గారు అయితే ఆదేశించడం జరిగింది.
ఆ మేరకు కాలనీల్లో ఇళ్ల నిర్మాణంతో పాటు సమాంతరంగా సామాజిక మౌలిక సదుపాయాలను కూడా కల్పిస్తున్నాం. ఈ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ముందుకు వెళ్తున్నాం. కాలనీల్లో పార్కులతో పాటు స్కూల్, డిజిటల్ లైబ్రరీలు, అంగన్వాడీ కేంద్రాలు, గ్రామ వార్డు సచివాలయాలు, ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నాం. అజయ్ జైన్ గారు గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి అయితే చెప్పడం జరిగింది. అంటే మనం ఇల్లు నిర్మించుకుంటూ ఉంటే అదే సమయంలో మీకు ఇచ్చిన లేఅవుట్లలో మౌలిక సదుపాయాలు కూడా అదే సమయంలో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఒక పక్క హౌస్లు కన్స్ట్రక్షన్ ప్లస్ మౌలిక సదుపాయాలు కూడా మరో పక్క అయితే చేయడం జరుగుతుంది. ఇక వీటిలో మౌలిక సదుపాయాలు ఏమేమి వస్తాయని చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే అంగన్వాడీలు 531 అయితే కట్టబోతున్నారు. ప్రైమరీ స్కూల్ సైజు 531, అలాగే హై స్కూల్స్ వచ్చి 61 కట్టబోతున్నారు. అలాగే ఇంటర్మీడియట్ కాలేజీలు ఒక 34, డిగ్రీ కాలేజీలు 1, ఇంకా లైబ్రరీలు వచ్చి 22 లైబ్రరీలు, అలాగే వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ వచ్చి 639 విలేజ్ క్లినిక్స్, ఇక పిహెచ్సి అలాగే యూహెచ్సిస్ వచ్చి 43 అయితే కట్టబోతున్నారు. అలాగే వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు వచ్చి 771, వెటర్నరీ హాస్పిటల్ 1, బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్లు పాలకు సంబంధించి కూలింగ్ యూనిట్లు అయితే కనుక 165 పెట్టబోతున్నారు. అలాగే రైతు బజార్లు వచ్చి 31, గ్రామ వార్డు సచివాలయాలు వచ్చి 980, ఇక షాపింగ్ కాంప్లెక్స్లు వచ్చి అంటే ఒక్కొక్క షాపింగ్ కాంప్లెక్స్కి 10 షాపులు అయితే ఉంటాయి. అలాంటి 3061 షాపింగ్ కాంప్లెక్స్లు అయితే నిర్మించబోతున్నారు. ఇక డంపింగ్ యార్డులు 72, అలాగే ఈ శ్మశానాలు వచ్చి 72 అయితే కనుక వీటికి ఏర్పాటు చేయబోతున్నారు. అంటే అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఈ కాలనీలో అయితే నిర్మించబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది అప్డేట్ అయితే కనుక త్వరలోనే కాలనీలు అయితే కళకళలాడిపోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా నిర్మించినట్లయితే ప్రతి ఒక్క పేదవాడి కళ నెరవేరినట్టే అని అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఎస్కే టైమ్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.